Hello, welcome to 24 Tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ సరిహద్దు-రాష్ట్రాలు, తెలంగాణ సరిహద్దును గల రాష్ట్రాలను కోడ్ రూపంలో చాలా అంటే చాలా ఈజీగా ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీరు చేసే లైక్స్ తోటే నేను తదుపరి వీడియోను చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి తెలంగాణ సరిహద్దు-రాష్ట్రాలు. తెలంగాణలో మిగులు బడ్జెట్ లేదా అధిక రాబడి వస్తుంది కాబట్టి కోడ్లో మహాలక్ష్మి అయిన స్త్రీ ఉంటుందని గుర్తుంచుకోవాలి. కోడును ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే తెలంగాణలో మిగులు బడ్జెట్ లేదా అధిక రాబడి వస్తుంది కాబట్టి కోడ్లో మహాలక్ష్మి అయిన స్త్రీ ఉంటుంది అని గుర్తుపెట్టుకుంటే ఈ కోడ్ చాలా ఈజీ గుర్తుంటుంది. కోడ్ వచ్చేసి బామ అక్క, బామ అక్క. ఇక్కడ బా అంటే ఛత్తీస్గఢ్, బా అంటే చాలా ఉంటుంది కాబట్టి బా అంటే ఛత్తీస్గఢ్, మా అంటే మహారాష్ట్ర, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, కా అంటే కర్ణాటక. ఈ కోడ్లో మొత్తం 4 అక్షరాలు ఉన్నాయి కాబట్టి తెలంగాణ సరిహద్దును గల రాష్ట్రాల సంఖ్య 4 అని గుర్తుంచుకోవాలి. మళ్ళొకసారి చూద్దాం. బా అంటే ఛత్తీస్గఢ్, మా అంటే మహారాష్ట్ర, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, కా అంటే కర్ణాటక. ఈ కోడ్ గుర్తుపెట్టుకున్నట్లయితే చాలా ఈజీగా తెలంగాణ సరిహద్దు రాష్ట్రాలను గుర్తుపెట్టుకోవచ్చును. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Telangana geography, Telangana history, Telangana movement, India history, India polity, AP history, speed maths, general science, tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ని చూడండి.